హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక రెసిపీ చేస్తున్నాను. ఆ రెసిపీ మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. చికెన్ బాగా కడిగి వాష్ చేసి పెట్టుకొని ఉన్నాను. కరివేపాకు కూడా అలాగే కడిగి పెట్టుకొని ఉన్నాను. ఎండు మిరపకాయలు, నాటు మిరపకాయలు బాగుంటుంది పొడికి, నాటు మిరపకాయలు వేసుకున్నాను. ధనియాలు, తెల్లగడ్డలు, సాజీరా, జాపత్రి, లవంగాలు, యాలకులు, పట్ట, మిరియాలు, జీలకర్ర. ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన ఐటమ్స్లు ఇవి. ఇది ఎలా చేస్తానో ఒక్కొక్కటి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు చూడండి. చూడండి, గ్యాస్ వెలిగించి కడాయి పెట్టాను. ఒక్కొక్క ఐటమ్స్ వేస్తున్నాను చూడండి. మిరపకాయలు వేస్తున్నాను, ధనియాలు వేస్తున్నాను, మిరియాలు వేస్తున్నాను, మెంతులు ఒక 4 మెంతులు వేస్తున్నాను, జీలకర్ర, లవంగాలు, పట్ట, యాలకులు, సాజీర, జాపత్రి. ఈ సన్న మంటలోనే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ పోయకూడదు. సన్న మంటలో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. కలుపుతూనే ఉంటే బాగా ఎగుతాయి. వేపేసాను, ఆరబెడుతున్నాను. ఆరబెట్టి మిక్సీకి పట్టాలి. అన్నీ వేపుకున్నాను సన్న మంటలు మంచిగా. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్లో కొంచెం అల్లం చిన్న ముక్కలు, కరివేపాకు వేస్తున్నాను. మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది. ఇలాగ స్టవ్లో వేసుకోవాలి. సన్న మంటలోనే మనం వేసుకోవాలి. దీంట్లో ఉండే స్మెల్ చికెన్కి లాగుతుంది. దీంట్లో ఉండే కడిగాను కదా చికెన్.
ఒక్కొక్కరు అడుగుతున్నారు ఏమని, పెట్టేసినాక ఇది చూపిలేదు, మాకు అది చూపించండి, అది ఎలా చేశారు చెప్పండి అని అంటున్నారు. కాబట్టి నేను ఇలాగ మీకు గుర్తింపుగా చూపిస్తున్నాను. నేను ఒకరు మాకు మెసేజ్ పెట్టారు, నేను దొండకాయ తాలింపు పెట్టాను కదా, తాలింపుల పొడి మీరు మళ్ళా పెట్టండి అని నన్ను అడుగుతున్నారు. దాంట్లో ఎలాగ పెట్టున్నానో తాలింపులు పొడి అంతే, సేమ్ అదే, ఇంకేం మార్పు లేదు. దొండకాయ తాలింపుల పొడి చూసారనుకో అంతే, పసుపు వేస్తున్నాను కొంచెం, సేమ్ అంతే. అలాగా అడుగుతున్నారు. నారదబ్బ ఊరగాయ పచ్చడి కూడా నేను కొలతలు పెట్టి వేసాను, దాన్ని కూడా కొలతలు చెప్పండి మేడం అని పెట్టారు. దాన్ని బాగా చూస్తే మీరు కొలతలతోనే వేసుంటాను చూడండి. అంటే నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను, మెసేజ్లు పెట్టారు కాబట్టి. కొంచెం ఉప్పు వేస్తున్నాను, కొంచెం కొంచెం. ఇది ఇలాగ చికెన్ పచ్చడి పొడికి వేసుకోవచ్చు. చికెన్ మనం పచ్చళ్ళు పెట్టుకుంటాము, మనం తినలేని వాళ్ళు ఉంటారు కదా, నవలలేని వాళ్ళ కోసం అని మనం ఇలాగ చేయొచ్చని నేను ఈ రెసిపీ పెడుతున్నాను. నేను మళ్ళా మీకు 2 నిమిషాలు సన్న మంటలు కుక్ చేస్తున్నాను చూడండి. ఇలాగ ఆయిల్ వరకే మిగలాల, ఆయిలే మిగలాల, అప్పుడు ఇది కుక్ అయినట్టు. చూడండి ఆయిల్ వేరైపోయింది చూసేసారా? ఇలాగా ఆయిల్ వేరైపోవాలి. ఈ ఆయిల్ కుక్ అయితే మొక్క బాగుంటుంది. మనం ఏమి వేయలే దాంట్లో, మాటకుంటా చేసుకుంటే టేస్ట్ ఉంటుంది, మాటకూడదు. ఈ ఆయిల్నే కొంచెం ముక్క గట్టి పడితే కొంచెం వేసి మీకు చూపిస్తున్నాను, దండిగా వేయకుండా. ఇది పెద్దలు ఉంటారు కదా, తినలేని పెద్దలు ఉంటారు కదా, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి ఈజీగా ఉండేదానికి ఇది ఫుడ్ చేస్తున్నాను. మా దగ్గర వాటర్ వస్తుంది చికెన్లో, ఈ వాటర్ అంతా ఇనికిపోవాలి, వాటరే ఉండకూడదు. అప్పుడు దాకా మనం కుక్ చేసుకుంటూనే ఉండాలి, సన్నం అంటేనే కుక్ అవ్వాలి.
మూత పెట్టేస్తున్నాను. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చింది చికెను. అలాగ మనం వేపుకోవాలి. ఆయిల్ లేని చెమ్మ పోవాలి, చెమ్మ లేకుండా మనం చేసుకోవాలి. చెమ్మే ఉండకూడదు, అలాగే ఉండాలి, పొడి పొడిగా ఉండాలి. చెమ్మ పోయి అప్పుడు బాగుంటుంది. ఇలా చేసుకోవాలి. సరే, ఇలాగా వచ్చింది. ఇలా ఉంటే మనకు పొడి పొడిగా వస్తుంది చికెన్. ఇలాగ మనం పొడి చేసుకోవాలంటే మనం వేపుకోవాలి. ముక్కలు ఇట్లా నలిపినప్పుడు మనకు ఆ ముక్కల్లో ఉన్న చెమ్మంతా పోతుంది నలిపినప్పుడు. అందుకే మనం ముక్కలు నలుపుకుంటూ కలిపెట్టాలి. చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మ అనేది లేకుండా ఉండేదానికి మనం కుక్ చేసేటప్పుడు ఇలాగ చేసామంటే చెమ్మంతా పోతుంది. ముక్క ఏమో మెత్తగానే ఉంటుంది కానీ చెమ్మ పోతుంది. అంత మెత్తగా కాకుండా అంత గట్టిగా కాకుండా ఉంటుంది ముక్క. చెమ్మలేదు, ఆయిల్ మొత్తం దానికి సెట్ అయిపోయింది. ఇలాగ చేయాలి. ఇది ఆరినాక నేను ఇది ఎలా చేయాలనేది ఒక్కొక్కటిగా నేను మీకు చూపిస్తాను. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. వీటి మీదనే ఇట్లాగే ఉంచిస్తా, ఆరబెడుతున్నాను. బాగా కరివేపాకు కూడా బాగా వేగిపోయింది చూడండి. మొక్క చూడు మెత్తగా క్రిస్పీగా బాగున్నది చూడండి. ఎట్లా ఉండాలి ముక్క, ఇట్లుంటే బాగుంటుంది. ఇట్లా మనం చేయాలి ముక్కని, అప్పుడు మంచిగా పొడి వస్తుంది మనకు. ఇంకా మంచిగా వేగిపోయింది. వేపుకోవాలి. పొడి వేసినాక నేను చూపిస్తాను. ముక్కలు వేసేస్తాను. ఇప్పుడు నేను ఉప్పు వేసేది చూపిస్తాను. నేను ఫస్ట్లో ముక్కల్లోనే కొద్దిగా ఉప్పు వేసాను కదా, ఇప్పుడు వేస్తాను ఉప్పు. చూడండి, కచ్చా పచ్చాగా నలిగింది. ఇలా ఉండాలి. నేను తెల్లగడ్డ వేసేస్తాను. వెల్లుల్లిపాయ కచ్చా పచ్చాగా వేసుకోవాలి, చాలా మెత్తగా వేయకూడదు పొడికి. ఇలా ఉండాలి చెట్టు పొడి, ఇలా ఉండాలి.
చూడు ఎలా వచ్చిందో, బాగా వచ్చింది. నేను టేస్ట్ చేశాను, చాలా టేస్ట్గా ఉన్నది. అన్నంలోకి కావచ్చు, ఇడ్లీ దోశలోకి కూడా కావచ్చు, తినచ్చు, బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా ఉన్నది. నేను మటన్ పొడి కూడా పెట్టున్నాను ఇదేలాగా చేసి. చూడండి, మటన్ పొడి కూడా chicken podi మనకు ఎక్కడైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మామూలుగా పెట్టుకోవచ్చు, దేంట్లో అయినా తినచ్చు. అన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నదని కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. వీడియోలు చూసే వాళ్ళకి thanks, చూడని వాళ్ళకి కూడా thanks చెప్తున్నాను. షేర్ చేయండి ఫ్రెండ్స్.